నేను అమ్మవారి ఆరాధన పూజా కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఆంధ్ర వెళ్లాను. చాలా విచిత్రమైనటువంటి సంఘటనలు ఈ సాధనలో ఉన్నటువంటి వారందరికీ అనుభవపూర్వకంగా ఎదురవుతూ ఉంటాయి. ఆ రోజు అక్కడ కార్యక్రమం నేను పూర్తి చేసిన తర్వాత అక్కడ బయటికి వచ్చి కూర్చున్నాను. ఒక వ్యక్తి చాలాసేపటి నుంచి చూస్తూ ఉన్నాడు నన్ను. తను ఏదో అడగాలనేటటువంటి ఆలోచన విధానములో. సరే, నేనే ఆగలేక అతన్ని పిలిచాను. ఇటు రాయ్యా అని చెప్పు అంటే వచ్చాడు. వచ్చిన తర్వాత అతన్ని నేను అడిగాను, ఏంటి అలానే చూస్తూ ఉన్నావు, ఏదన్నా అడగాలనుకుంటున్నావా అడుగు అని చెప్పి అంటే అతను చెప్పాడు, నేను చాలామందిని గురువులని చూసుకుంటూ వచ్చాను గురువు గారు. నేను ఇటుగా వెళ్తూ ఉంటే మీ కారు కనబడ్డది, వెనక తాంత్రిక పీఠం అని ఉంటే ఆగాను. అసలు మీరు ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది అని వివరాలన్నీ కూడా పూర్తిగా తెలుసుకున్నా గురువు గారు అని చెప్పి అన్నాడు. అన్న తర్వాత మరి ఏంటి నువ్వు ఎందుకు ఇలా చూస్తున్నావు చెప్పు అని అంటే, నేను హనుమత్ భైరవ సాధకుణ్ణి, గత 18 సంవత్సరాలుగా నేను సాధన చేస్తూ ఉన్నాను. సాధనలో విశేషమైనటువంటి దేవతల యొక్క స్వప్న దర్శనాలు నేను చేసుకున్నాను. నేను ఏదైనా కార్యం తలపెడితే అది దిగ్విజయంగా పూర్తవుతూ ఉంటుంది. నేను కూడా ఇంచుమించు ఇలాగే ఇటువంటి కార్యక్రమాలు కాకపోయినా నా విధానమైనటువంటి విధానంలో కొన్ని మంత్రించి చేయడం అవన్నీ జరుగుతూ ఉంటాయి గురువుగారు అని చెప్పి అతను తెలియచేశాడు. మంచిదే కదా, మంచి సాధకుడివి, హనుమత్ భైరవ సాధకుడు అంటే చాలా విశేషమైనటువంటి సాధకుడివి నువ్వు. చూడాల్సినవి చాలా ఉన్నాయి, చూడబోయేటటువంటివి ఉంటాయి, తట్టుకొని నిలబడేటటువంటి ధైర్యం కలిగినటువంటి వాళ్ళే ఈ హనుమత్ భైరవ సాధకులు అని చెప్పి అతనితో చెప్పాను. అవును గురువు గారు, నేను ఎన్నో ఎన్నో సంఘటనల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ సంఘటనలు తలుచుకుంటేనే గుండెలు పగిలిపోతాయి, బరువు అవుతున్నాయి. అసలు నాకున్నటువంటి బాధ, అలాంటి బాధ నుంచి కూడా బయటపడేసి నా శక్తివంతమైనటువంటి హనుమత్ భైరవుడు చాలా విశేషంగా నాకు శక్తిని ప్రసాదించాడని చెప్పి చెప్పాడు. మంచిదే కదా అని చెప్పి అతనికి చెప్పాను. చాలా మంచిదయ్యా, నువ్వు ఏ జన్మ పుణ్యఫలమో కానీ హనుమత్ భైరవ సాధన చేస్తున్నావు అని చెప్పి అతనికి చెప్పాను.
ఆ వెంటనే అతను అడిగాడు, గురువుగారు నేను ఎప్పటి నుంచో నాలో నాకు నేను కుమిలిపోతున్నటువంటి విషయం ఏంటంటే ఒకటే, హనుమత్ భైరవ సాధనలో నేను అడిగింది భైరవుడు హనుమంతుడి యొక్క అనుగ్రహముతో నేను చూడగలుగుతున్నా, చేయగలుగుతున్నా, చాలా విశేషంగా ముందుకు వెళ్తున్నాను. కానీ ఎంతోమంది గురువులను కలిశాను, వాళ్ళని అడిగితే నా సమాధానానికి క్వశ్చన్ మార్క్గానే ఉండిపోయింది, కానీ సరైనటువంటి సమాధానం అయితే రాలేదు. మీరు తాంత్రిక ప్రత్యంగిరాదేవి విధానంలో ఉన్నారు అని అంటే సాధనల్లో మీకు విశేషమైన అనుభవం అయినటువంటి విధానం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని అడగాలని చెప్పి నేను ఇక్కడ 4 గంటల నుంచి కూర్చొని ఎదురు చూస్తున్న గురువుగారంటే తప్పకుండా చెప్తాను, నాకు తెలుసున్నటువంటి విధానం అయితే నేను తప్పకుండా నీకు తెలియచేస్తా అని చెప్పి అతనికి తెలియచేస్తున్నా. ఏమని అడిగాడు అని అంటే, నేను ప్రత్యంగిరాదేవిని, వారాహిదేవిని, దశమహాదేవతలని ఎంత దర్శనం చేసుకుందామన్నా కానీ అవ్వట్లే గురువుగారు అని అంటే ఆశ్చర్యపోయా, అదేంది అలా అంటుండు అని చెప్పి మరలా అడిగా అతన్ని, నీవు దర్శనం చేసుకోవడానికి దశమహాదేవతలు అంటేనేమో ఒకే చోట ఉండే ప్రదేశము ఇప్పుడు ఏదైనా ఉంది అంటే కామాఖ్యలో ఉన్నాయి, ఇంకా వేరు వేరు చోట్ల అక్కడక్కడ దేవాలయాలు ఉన్నాయి, వెళ్ళొచ్చు కదా, దర్శనం చేసుకోవచ్చు కదా, నీకు అంతగా కావాలంటే కుంభకోణం దగ్గర ప్రత్యంగిరాదేవి దేవాలయం ఉంది, అక్కడికి కూడా వెళ్తే అమ్మని దర్శించుకోవచ్చు కదా అని చెప్పి అతనికి చెప్పాను. కానీ అతను అన్నది దేవాలయంలో ఉన్నటువంటి మూర్తుల యొక్క దర్శనం కాదు, తనకు స్వప్న దర్శనం కావట్లేదని అన్నాడు. అటువంటి సమయంలో నేను వెంటనే అతనికి చెప్పాను, హనుమత్ భైరవ సాధనలో ఉన్నటువంటి వారికి దశమహాదేవతలు వారాహి ప్రత్యంగిరాదేవి స్వప్న దర్శనాలు అవ్వవు. ఎందుకు అని అంటే నువ్వు ఫోటో పెట్టి చేసావు, విగ్రహం పెట్టి చేసావు అని అంటే గనక ఆ దేవతలు నీకు స్వప్న దర్శనం కారు అని చెప్పి చెప్పేశాను. ఎప్పుడైనా సరే హనుమత్ భైరవ ప్రత్యంగిరాదేవి విధానము కానీ, హనుమత్ భైరవ వారాహిదేవి విధానం కానీ, హనుమత్ భైరవ దశమహాదేవతల విధానములో హనుమంతుడితో ఉండేటటువంటి విధానం ఏంటి అని అంటే అమ్మవారు అలా గాలిలో వచ్చి నిలబడుతుంది. ఇట్లా హనుమంతుడు వాయుపుత్రుడుగా ఎలా అయితే ఉన్నాడో ఆ హనుమంతుడు వెళ్ళి అమ్మని తీసుకువచ్చి అలా నిలబెడతాడు నీ ముందు. కాబట్టి నువ్వు చేయాల్సినటువంటి విధానం వేరు. ఆ విధానంలో నువ్వు చేసినావు అంటే అమ్మలు ఎందుకు నీకు స్వప్న దర్శనం కారు? స్వయంగా హనుమంతుడు భైరవుడు నీకు అమ్మని ఎదురుగా ఇలా నిలువెత్తు రూపంగా నిలబెట్టి చూపిస్తారు అమ్మని.
అటువంటి గొప్ప సాధనలో నువ్వు ఉన్నావు, నీ గురువు నీకు తెలియచేయలేదా అని చెప్పి అతన్ని అడిగితే అప్పుడు అతను చెప్పాడు, నా గురువు తమిళనాడులో ఉంటారు, వారు సమయం ఇవ్వటం చాలా అరుదుగా దొరుకుతుంది, కానీ వారు ఇచ్చినప్పుడు నేను వెళ్ళలేకపోతున్నాను, ఇది నాకు గత 4 సంవత్సరాలుగా ఒక సమస్యగా మారిపోయింది గురువు గారు అని చెప్పి అన్నాడు. అంటే నేను అతనికి చెప్పాను, నీ గురువు ఆజ్ఞ తీసుకొని నా దగ్గరికి రా, వస్తే గనక నీకు నీవు ఎవరినైతే చూడాలి అనుకుంటున్నావో దశమహాదేవత అమ్మలని, ప్రత్యంగరావారాహిదేవి అమ్మలని, నీవు చేసేటటువంటి భైరవ సాధనలోనే నీ ముందు ఒక ధూపం వేసి అలా నువ్వు మంత్ర సాధన చేస్తున్నావు అంటే అమ్మ నిలువెత్తుగా 6 అడుగుల దేవతగా నిలబడి నీకు అనుగ్రహిస్తుంది. అని.